Eroje karthika మాసంలో చివరి somavaram ratri 12 గంటలలోపు కేవలం gas stov kindha idi ఒక్కటి pettandi. ఇక రాత్రికి రాత్రే dhanavanthulu కావటాన్ని ఎవ్వరూ ఆపలేరు. డబ్బు నాలుగు దిక్కుల నుండి దూసుకు వస్తుంది. అంతేకాదు,
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా 24 గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి 9043637512. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
సంవత్సరం అంతా కూడా చేతి నిండా డబ్బు ఉంటుంది. సంపాదించడానికి మార్గాలు తెరచుకుంటాయి. gas stov అనేది ఎంత పవిత్రమైనటువంటిదో మన అందరికీ తెలిసినదే. gas stov లేనిదే ఏ ఇల్లు ఉండదు. ఎందుకంటే ఇంట్లో ఎన్ని రకాల సరుకులు ఉన్నా, అలానే ఎంత ధనధాన్యం ఉన్నా, ఎంత సిరి సంపద ఉన్నా తప్పకుండా gas stov ఉండవలసిందే. gas stov పైనే వంటలు చేస్తూ ఉంటాము. నిజానికి గ్యాస్ స్టవ్ని లక్ష్మీదేవితో సమానంగా భావిస్తూ ఉంటాము. మన భారతదేశంలో లక్ష్మీదేవితో సమానంగా భావించే వస్తువుల్లో gas stov కూడా ఒకటి. అందుకే మనం ఏదైనా పూజలు, పరిహారాలు, అలానే ఏదైనా వ్రతాలు, నోములు నోచినప్పుడు కూడా తప్పకుండా గ్యాస్ స్టవ్ని పరిశుభ్రంగా చేస్తూ ఉంటాము. అలానే కొంతమంది gas stov అంటే వారి చేతిలో డబ్బు నిలవట్లేదు అని, వారికి దైవానుగ్రహం లేదు అని బాధపడుతూ ఉంటారు. అంతేకాదు, కొంతమంది మేము ఎంత కష్టపడినా దేవుడి యొక్క అనుగ్రహం లేదు, అలానే మేము ఏ తప్పు చేయకపోయినా సరే మాకు దైవానుగ్రహం కలగట్లేదు అని బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ఆ దైవానుగ్రహం ఉంటేనే చేతిలో డబ్బు అనేది ఉంటుంది. అంతేకాదు, మనం కష్టపడిన దానికి ప్రతిఫలం ఉంటుంది. తక్కువ కష్టంతోనే ఎక్కువగా సంపాదిస్తూ ఉంటాము. తక్కువ సాలరీ వచ్చినప్పటికీ మంచి స్థాయిలో ఉంటాము. ఎందుకంటే అనారోగ్య సమస్యలు లేకుండా, అనవసరమైనటువంటి ఖర్చులు లేకుండా అలానే జీవితంలో ఎదుగుతూ ఉంటాము. ఇలా మనకు జీవితంలో అన్ని విధాలుగా మేలు జరిగి అదృష్టం కలిసి రావాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా ఈ ఒక చిన్న పరిహారం చేస్తే ఇక మనకు ఎలాంటి సమస్య ఉండదు. ఎందుకంటే మనం జీవితంలో ఎదగట్లేదు అంటే కారణం ఖచ్చితంగా దుష్టశక్తి యొక్క ప్రభావం. మనం జీవితంలో ఎప్పుడైతే ఎదుగుదల లేదో, అలానే మనకు ఎప్పుడైతే ఇంట్లో సమస్యలు ఉన్నాయో, గొడవలు ఉన్నాయో, అలా ఆర్థికంగా వచ్చేటటువంటి ఏ సమస్య అయినా సరే ఖచ్చితంగా మనకు జీవితంలో వచ్చింది అంటే అది దుష్టశక్తి యొక్క ప్రభావం వల్లే, చెడు గాలి వల్లే. మన చుట్టూ ఉండేటటువంటి ఒక చెడు గాలి, దుష్టశక్తి ఏదైతే ఉందో, నెగటివ్ ఎనర్జీ ఏదైతే ఉందో, అలానే నరదృష్టి ఏదైతే ఉందో దాని కారణంగానే మనకు జీవితంలో కష్టాలు వస్తూ ఉంటాయి. అలా మన చుట్టూ ఉండే కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఖచ్చితంగా ఈరోజు ఈరోజు రాత్రి 12 గంటల లోపు, karthika మాసంలో చివరి సోమవారం చాలా మంచి రోజు కాబట్టి రాత్రి 12 గంటల లోపు gas stov kindha ఇది ఒక్కటి పెడితే చాలు, మన జాతకమే మారుతుంది అనడంలో సందేహం లేదు అని చెప్పుకోవచ్చు. అంతేకాదు, చాలామంది ఎంతో శ్రద్ధ పెట్టి ఎంతో కష్టపడి వంట చేసినప్పటికీ కొన్నిసార్లు వంట అనేది రుచిగా ఉండనే ఉండదు. వారు దానివల్ల చాలా అప్సెట్ అవుతూ ఉంటారు. అంటే వంట అంటే మనం ఎంత కష్టపడినా సరే మనం ఎప్పుడైనా తృప్తికరమైన భోజనం చేయటానికి ఇష్టపడతాము. ఎందుకంటే మనం చేసిన కష్టాన్ని కూడా మరిపిస్తుంది తృప్తికరమైన భోజనం. అలా మనస్ఫూర్తిగా నచ్చిన వంటకాన్ని తినాలి అంటే ఖచ్చితంగా రుచిగా ఉండాలి. అలానే కడుపు నిండా తింటేనే అప్పుడే మనం ఏదైనా సాధించగలుగుతాము. కనుక ఎప్పుడైనా సరే కొంతమందికి ఎంత మంచిగా వంట చేసినా ఏదో ఒకటి అంటే మాడిపోవటం కానీ, ఉప్పు కారం తక్కువ అవటం కానీ, ఇలా ప్రతి వారికి ఏదో ఒక సమస్య అంటే కొన్నిసార్లు కొంతమందికి ఇలా వంట విషయంలో మాత్రం ప్రతిసారి ఏదో ఒక సమస్య వస్తూనే ఉంటుంది. తిన్నవారు చెడు కాంప్లిమెంట్ ఇవ్వటం, అంటే బాగాలేదు అనటం, ఉప్పు కారం తక్కువ ఉంది అనటం, ఇలా జరుగుతూ ఉంటుంది. అప్పుడు వారు ఖచ్చితంగా బాధపడుతూ ఉంటారు. అలా మనమే పొరపాటు చేస్తున్నాము ఏమో అని మనం భ్రమపడుతూ ఉంటాము. నిజానికి ఏ ఇంట్లో అయితే దుష్టశక్తి వచ్చి తిష్ట వేసుకొని ఉంటుందో, దరిద్రదేవి ఏ ఇంట్లో అయితే ఉంటుందో ఆ ఇంట్లోనే వంటలు రుచి పచి లేకుండా ఉంటాయి. అంతేకాదు, అలాంటి ఇంట్లోనే మనకు ఎప్పుడైనా సరే ఆహారం రుచిగా ఉండకపోవటం కానీ, ఇంట్లో సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, గొడవలు, పిల్లలు చెప్పిన మాట వినకపోవటం, ప్రతికూల శక్తులు అధికమవుతూ ఉంటాయి. ఇలా వాటి నుండి మనం బయటపడాలి అంటే తప్పకుండా ఈ చిన్న అంటే పరిహారం ఈరోజు రాత్రి 12 గంటల లోపు gas stov kindha ఇది పెడితే సరిపోతుంది. ముఖ్యంగా ఈరోజు పరమశివుని ఆరాధన అయినా పరమశివుణ్ణి ఎవరైతే పరమశివుని అనుగ్రహం లభిస్తుంది. పరమేశ్వరుణ్ణి అభిషేకించటం కానీ, పూజించటం కానీ, లేదా పరమేశ్వరుణ్ణి తలుచుకోవటం కానీ చేయాలి. ఇలా చేస్తే తప్పకుండా మంచి ఫలితం కలుగుతుంది. పరమేశ్వరుని అనుగ్రహం వల్ల జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు, కష్టాలు కూడా తొలగిపోతాయి. అయితే ఈరోజు తప్పకుండా పరమేశ్వరునికి బిల్వదళాన్ని సమర్పించాలి. పరమేశ్వరుణ్ణి భక్తి శ్రద్ధలతో పూజించాలి. శివానుగ్రహం తప్పకుండా లభించాలి అంటే ఇలా చేస్తే గనక మీకు ఉండేటటువంటి దరిద్రాలు తప్పకుండా తొలగిపోయి అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక అంతేకాదు, ఈరోజు ఓం నమః శివాయ అనే పంచాక్షరి మంత్రంతో మీరు ఎన్నిసార్లు అయితే పరమేశ్వరుణ్ణి తలుచుకుంటారో అంత గొప్ప ఫలితం అనేది లభిస్తుంది. అదేవిధంగా ఈరోజు రాత్రి 12 గంటలలోపు తప్పకుండా gas స్టవ్ని పరిశుభ్రంగా ఉంచుకోండి. ఈ పరిహారాన్ని రాత్రి పడుకునే ముందు చేయండి. ఎవరికైతే జీవితంలో ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నాయో వారు ఈ పరిహారాన్ని చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలి అంటే గనక ఈరోజు మీరు తప్పకుండా gas స్టవ్ని శుభ్రం చేసుకోండి. చాలామంది ఆర్థికంగా అంటే చేతిలో డబ్బు నిలవట్లేదు అంటే మనం ఇంట్లో పాటించేటటువంటి విధి విధానాలే మన యొక్క ఎదుగుదలకి కారణమవుతాయి. చేతిలో డబ్బు నిలవాలి అన్నా, లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అన్నా, అంటే సకల దేవతల అనుగ్రహం కలగాలి అన్నా ఖచ్చితంగా ఇల్లుని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి, నీటిగా ఉంచుకోవాలి. అలానే ఎప్పుడూ కూడా మంచి మనస్సుతో ఉండాలి, ఇతరులకి సాయం చేయాలి అనేటటువంటి గుణగణాలు కలిగి ఉండాలి. అప్పుడే మనకు ఖచ్చితంగా విజయం అనేది కలుగుతుంది. విజయవంతమైన జీవితాన్ని కూడా మనం గడుపుతూ ఉంటాము. అంతేకాదు, మన జీవితంలో నుండి కష్టం కూడా తొలగిపోతుంది. కష్టాల నుండి కూడా విముక్తి అనేది లభిస్తుంది. అంతేకాదు, ఇక పరమేశ్వరుని అనుగ్రహం కూడా కలుగుతుంది. అలానే ఈరోజు ఇంట్లో ధూపాన్ని తప్పకుండా వేయాలి. సంధ్యా సమయంలో గుమ్మానికి ఎడమవైపు దీపం వెలిగించాలి. తులసి కోట దగ్గర పిండి దీపం లేదా ఉసిరి దీపం వెలిగించాలి. ఎందుకంటే తులసి కోటను సాక్షాత్తు శ్రీ మహావిష్ణువుతో సమానంగా భావిస్తాము కనుక తులసి కోట దగ్గర ఈరోజు karthika చివరి somavaram రోజున ఒక దీపాన్ని వెలిగించాలి. ఉత్తర దిక్కున, ఈశాన్యం దిక్కున కూడా ఒక దీపాన్ని వెలిగించాలి. అలానే పూజ గదిలో పరమేశ్వరుని ముందు ఒక ఉమ్మెత్త పుష్పాన్ని, బిల్వ దళాన్ని, నీలిరంగు పుష్పాన్ని సమర్పించి పిండి దీపంలో లేదా కొబ్బరికాయ దీపంలో విప్ప నూనెని పోసి దీపం వెలిగిస్తే కోటి అంటే పుణ్యాలతో సమానం, కోటి దీపాలను వెలిగించినంత పుణ్యంతో సమానమైనటువంటి పుణ్యాన్ని మూటగట్టుకుంటారు. అంతేకాదు, మీకు దరిద్రాలు అనేవి అసలు మీ దరిదాపుల్లో కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. ఇకపోతే మరి యొక్క అద్భుతమైనటువంటి ఈ రోజు అంటే రాత్రి 12 గంటలలోపు gas stov kindha ఏది పెట్టాలో ఇప్పుడు తెలుసుకుందాం. gas stov kindha ఈరోజు రాత్రి పడుకునే ముందు తప్పకుండా gas stov వెనకాల గోడని కూడా శుభ్రం చేస్తూ ఉండాలి. అప్పుడే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అలానే మసి గుడ్డను ఎప్పటికీ అప్పుడు శుభ్రం చేస్తూ ఉండాలి. మసిగుడ్డను శుభ్రం చేయటం, అలానే వంటగదిలో gas stov వెనకాల ఉండే గోడని శుభ్రం చేయటం, gas stov చుట్టూ ప్రక్కల కూడా శుభ్రం చేయటం, శుచిగా ఉంచుకోవటం వంటివి చేస్తే తప్పకుండా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం, పరమేశ్వరుని అనుగ్రహం లభిస్తుంది. ఇక ఈరోజు అన్ని పనులు పూర్తయ్యాయి, నిద్రిస్తున్నాము అనే సమయంలో వెంటనే ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం వల్ల ఖచ్చితంగా దరిద్రం తొలగిపోతుంది. అయితే ఈ పరిహారాన్ని ఎలా చేయాలి అంటే గనక ముందుగా ఒక మట్టి పాత్రను తీసుకోండి. అంటే మట్టి బౌల్ని తీసుకొని అందులో దొడ్డు ఉప్పుని వేయండి. తరువాత అందులోనే ఒక 5 లవంగాలు, 2 యాలకులను వేసి ఒక బిర్యానీ ఆకును వేసి దానిని gas stov kindha pettandi. ఇలా అన్ని పనులు పూర్తి చేసి మళ్ళీ వంటగదిలోకి వెళ్ళము అనే సమయంలో gas stov kindha idi pettandi. ఇలా పెట్టిన తర్వాత మీరు నమస్కరించుకొని మీ కోరికను చెప్పుకోండి. ఇక మరుసటి రోజు అంటే మంగళవారం రోజున ఆ ఉప్పుని ఆవుకి తినిపించండి. లవంగాలు, బిర్యానీ ఆకుని నిప్పుల్లో వేసి కాల్చండి. ఇలా కాల్చగా వచ్చిన బూడిదను చిన్న గొయ్యిలా తీసి ఎక్కడైనా ఆ గొయ్యిలో పెట్టి మట్టి కప్పేయండి. ఇలా చేస్తే చాలు, ఖచ్చితంగా మీ సమస్యలు తొలగిపోతాయి. దరిద్రాలు రాత్రికి రాత్రి పారిపోతాయి. రాత్రికి రాత్రి మీ దశ మారుతుంది, ధనవంతులుగా మారిపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.